నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ థర్డ్ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మహీంద్రా X U V five double zero W six, first owner బండి, రెండు వేల పదిహేను డిసెంబర్ రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై డిసెంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ వరకే జీవితకాలం ఉంటుంది. టైప్ టూ బండి ఇది. ఇందులో టైప్ వన్ అయితే ఓల్డ్ షేపు, టైప్ టూ అయితే న్యూ షేపు, టైప్ త్రీ ఉంటుంది. డబ్ల్యూ లెవెన్, డబ్ల్యూ నైన్కు ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్దెనిమిది నుంచి వచ్చింది టైప్ త్రీ. ఇది రెండు వేల పదిహేడు ఎండింగ్ వరకు ఈ టైప్ టూ బండ్లు ఉంటాయి. దాని తర్వాత వచ్చినాయి type three vehicles. Black colour diesel బండి, ఒక లక్ష ముప్పై వేలు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఏ పీసు మారలే, ఏ గ్లాసు మారలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. వెనకాల డిక్కీకి మాత్రం డిక్కీ వేసేటప్పుడు ఏదైతే ఎడ్జులు ఉంటాయో అవి రెండు జాగాల చిన్న కలర్ పోతే కస్టమర్ బ్రష్ తోటి కలర్ వేయించిండు. మూడు సిల్ టైర్లు ఉన్నాయి, ముంగట రెండు కొత్త టైర్లు, వెనకాల రైట్ సైడ్ బ్యాక్ టైర్ ఉన్నది, అది stepney stepney సిల్ టైర్ కస్టమర్ యూజ్ చేస్తుండు. వెనకాల ఉన్న స్టెప్నీ రన్నింగ్ టైర్, లెఫ్ట్ సైడ్ ఏదైతే బ్యాక్ టైర్ ఉందో ఇవి రెండు మాత్రం సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటాయి. Mahindra X U V five double zero W six ఇది. ఇందులో W four, W C W five, W six, W seven, W eight, W nine, W ten, W eleven, four నుండి లెవెన్ వరకు ఉంటాయి. ఇది డబ్ల్యూ సిక్స్ ఇది. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ వస్తుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ వస్తాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ, చాబీ స్టార్ట్ ఉంటుంది, రెండే ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, Bluetooth connection, music system, steering controllers కూడా ఉంటాయి, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, four power windows, power steering, central A C ఉంటుంది. ఫ్రంట్ ఏసీ మాత్రమే ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. వెనకాల బ్లోయర్ ఉంటుంది, కాకపోతే అది నార్మల్ బ్లోయరే, నార్మల్ ఏసీ వస్తుంది దానికి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది ఈ బండికి. ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. ఈ బండి కొంటే మనం ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఈ బండి మనం అక్కడ మార్చుకుంటే లక్ష యాభై పైన ట్యాక్స్ వస్తుంది. ఇదే డబ్ల్యూ ఎయిట్ అయితే రెండు లక్షలు వస్తుంది. ఇది డబ్ల్యూ సిక్స్ కాబట్టి లక్ష యాభై పైన వస్తుంది. నచ్చిన నెంబర్ కూడా వేసుకోవచ్చు. ఏపీ వాళ్ళు కొనుక్కుంటే ఏపీ నెంబర్, తెలంగాణ వాళ్ళు కొనుక్కుంటే టీజీ నెంబర్ వస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. Black colour Mahindra X U V five double zero W six ఇది. ఇక్కడ అమ్మకానికి ఉంది సార్. లక్ష ముప్పై వేలు తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఒకసారి బండి మొత్తం చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. ఈ బానటి మీద గీత చూపెట్టు. ఇగో ఈ బానటి మీద గీత ఉంది సార్. గ్లాసులన్నీ షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి, ఏ గ్లాసు కూడా రిప్లేస్ కాలేదు. ఫ్రంట్ పొజిషన్ చూసుకోరి, బానట్ ఒరిజినల్, బండికి ఎక్కడ రస్టింగ్ రాలేదు. హెడ్ లైట్లతో సహా ఈ హెడ్ లైట్ ఏదైతే ఉందో రెండు వేల పదిహేను పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది చూడండి. రెండు వేల పదిహేను పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, షోరూమ్ నుంచి వచ్చిన హెడ్ లైట్లే. పదో నెలల బండి మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పన్నెండు నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై పన్నెండు నెలల వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో రెండు వేల ఇరవై ఐదు పన్నెండు నెలల వరకు జీవితకాలం ఉంటుంది. బండికి ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలేదు సార్. జెన్యున్ రీడింగ్ లక్ష ముప్పై వేలు, ఒరిజినల్ ట్యాంపరింగ్ కాదు. ఒక్క గ్లాసు మారలే. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. రైట్ సైడ్ బ్యాక్ టైర్ కూడా సిల్ టైర్ బ్రిడ్జ్స్టోన్ కంపెనీ ఉంది. లెఫ్ట్ సైడ్ది మాత్రం కస్టమర్ వేరే రెండు టైర్లు వేసిండు. ఒకటి స్టెప్నీకి ఉంది, ఒకటేమో రన్నింగ్లో ఉంది. బండి చూసుకోర్రి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి, లీటర్కు పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది. బండికి అలాయ్ వీల్స్ రావు. ఒకవేళ మనం అలాయ్ వీల్స్ వేసుకుంటే బండికి మైలేజ్ రాదు. ఈ బండికి ఓన్లీ మనం ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏమైనా వేసుకుంటే వెనక బంపర్ వేసుకోవాలి, ఫుట్ రోస్ట్ వేయించుకోవాలి, అంతకుమించి వేరే అంశం అవసరం లేదు. ఇంటీరియర్ కూడా సూపర్ ఉంది సార్. బండికి ఎక్కడ రస్టింగ్ లేదు. ఈ మహీంద్రా బండ్లు అనగానే చాలామంది రస్టింగ్ అని భయపడతారు. రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. చిన్న చిన్న డెంట్లు గీతలు ఉన్నాయి, అంతకు మించి వేరే ఏం లేదు. Dickey door original sir. Dickey glass కూడా షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసే ఉంది. బిఎఫ్ వీల్ పానా జాకరాడ్ అన్నీ ఉన్నాయి. కింది కంగత్తలేదు, కాళ్ళు నొప్పి కాబట్టి. Stepney tyre okay sir, same ఆ బ్యాక్ రైట్ సైడ్ టైర్ ఎట్లుందో ఇది కూడా అట్లనే ఉంది. పెట్టు. Mahindra X U V five double zero W six ఇక్కడ ఉన్ను, ఇగో ఇక్కడ ఇది చిన్నగా మూడు జాగాల్లో పెయింట్ పోయింది, బ్రష్ తోటి వేసిండు కస్టమర్. బ్లాక్ కలర్ బండికి రివర్స్ సెన్సార్లు కూడా ఉన్నాయి. ఇగో ఇది స్టెప్నీ టైర్ సార్, షోరూమ్ నుంచి వచ్చిన టైరు, టూ థౌజండ్ ఫిఫ్టీన్. దీని మీద డేట్ కూడా ఉంటుంది, మీరు కావాలంటే డేట్ కూడా మీకు నేను చూపెడతా. ఇగో ఇక్కడ ఉంది చూడు, రెండు వేల పదిహేను. ఇది షోరూమ్ నుంచి వచ్చిన టైర్. ఇంటీరియర్ అయితే చాలా నీట్గా ఉంది. ఇది ఫ్రంట్ పొజిషన్ సార్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, auto climate control A C, Android showroom నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్. దాంట్లో మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో చూపెడుతుంది, ఇంకెంత దూరం మనం ప్రయాణం చేయగలుగుతాం కూడా దాంట్లో మనకు డిస్ప్లేలో కనబడుతుంది సార్. ఇక డోర్లు చూసుకోరు, ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు సార్, మొత్తం జెన్యూన్ ఉంది బండి. చూపెడదాం. ఒక లక్ష ముప్పై వేల చిల్లర చిల్లర రీడింగ్ ఉంది sir. Reading original, reading tampering కాదు. మీకు డౌట్ ఉంటే ఆర్సీ కార్డ్ పెడతా, మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోర్రి. మూడు సెల్ టైర్లు ఉన్నాయి సార్. బండికి చిన్నగా చుట్టూ చిన్న చిన్న అట్లా ఎవరన్నా చిన్న పిల్లలు ఇట్లా దేని వాటి కట్టబట్టి దేని వాటి కొడితే అట్లా పడుతుంది కదా సార్. ఇగో ఇట్లా దెబ్బలు తాకి కలర్ పోయింది. ఇగో ఇట్లా ఇక్కడ కూడా ఇగో బ్రష్ తోటి వేసిర్రు కలర్, ఫుల్ పెయింట్ వేపిస్తే ఏర్పడుతుందని ఇట్లా గీతలు పడ్డట్టున్నాయి. బ్రష్ తోటి కలం టచ్ అంటారుగా, అది చేయించారు. రైట్ సైడ్ మొత్తం ఓకే ఉంది సార్, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. గ్లాసులన్నీ ఒరిజినల్. ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యున్ ఉంది. అడ్డపట్టి కానీ అప్రాన్లు కానీ పిల్లర్లు కానీ ఎవి కూడా మారలేవు. బండికి ఓన్లీ టూ ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే వస్తాయి. దా. ఓకేనా? Mahindra X U V five double zero two thousand fifteen October manufacturing, two thousand fifteen December registration, two thousand thirty December వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఈ బండి మన దగ్గర మార్చుకుంటే లక్ష యాభై వేల పైన ట్యాక్స్ వస్తుంది. ఢిల్లీ ప్రైస్ ఆరు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఢిల్లీలో బండి అమ్మకానికి ఉంది. నేను కూడా ఇక్కడే ఉన్నా. ఆల్రెడీ రెండు ఇన్నోవా క్రిస్టాలు తీసుకున్నా.
నేను రేపు సాయంత్రం ఇక్కడికి వెళ్ళి బయలుదేరుతున్న వాళ్ళ నచ్చటోళ్ళు ఉంటే కూడా ఎప్పుడు రిటర్న్ ఎక్కించుకొస్తా. మళ్ళీ ఒక టూ త్రీ డేస్ అక్కడ ఉండి మళ్ళీ ఢిల్లీ వస్తా. ఒకవేళ మీకు ఈ బండి ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు ఒక ఓనర్ తోటి మాట్లాడిస్తా. మీరు వాళ్ళకి అమౌంట్ ఆర్టీజీఎస్ చేయరి, నేను బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా. ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. బండి ఇక్కడికి వెళ్ళి అక్కడికి రావడానికి ఇరవై వేలు డీజిల్ టోల్గేట్ పైసలు అయితే. ఇది బండి స్టోరీ. వీడియో లాస్ట్ వరకు చూడరు. వీడియోలో బండి నస్తే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ని ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి, డీలర్ తోటి మాట్లాడిస్తాం. మీరు ఎంతకన్నా అడగచ్చు, అట్లా ఏం లేదు. కాకపోతే ఇక్కడ లక్షల లక్షలు బార్గెనింగ్ ఉండదు. నేను ఇప్పుడు వచ్చి నుంచి ఢిల్లీకి వచ్చి నుంచి దగ్గర దగ్గర పది వీడియోలు అప్లోడ్ చేసిన. రోజుకు మూడు వందల నుంచి నాలుగు వందల ఫోన్లు మాట్లాడుతున్నా. కానీ ప్రతి ఒక్క వ్యక్తి మొత్తం మాట్లాడినాక లోన్ ఎంత ఇస్తామని అడుగుతుండు. లేకపోతే మనం ఏదైనా బండి ఇప్పుడు దీనికి నేను ఆరు లక్షల యాభై వేలు చెప్తే దీన్ని రెండు లక్షల యాభై వేలకు మూడు లక్షల యాభై వేలకు అడుగుతుండు. అంత బార్గెనింగ్ ఉండదు సార్. మీకు వాళ్ళు చాలామంది చెప్పే విషయం ఏంటంటే అన్న మొన్న మావాడు తెచ్చుకున్నాడు అంటుండు. మీ ఆయనే దొరకచ్చు, మీరు బండి కొనుక్కపోతే అయిపోతుంది కదా, నాకు ఫోన్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు అక్కడ ఉండి మనం ఇక్కడ దూరపు కొండలు నులుపు అన్నట్టు ఏమనుకుంటామంటే అందులో ఆన్లైన్లో కనబడతా ఉంటాయి, ఫేస్బుక్లలో వేరే వేరే మాధ్యమాలలో పెడతారు బండ్లు తక్కువ రేటు పెట్టి. అదేంటంటే చేప పడడానికి గాలం వేయడానికి చేసిన ప్రయత్నం. మనం గాలం ఎత్తాం ఎర్రబెట్టి, ఇది కూడా అంతే. ఇక్కడ మనం ఏదున్నా జెన్యున్గా చెప్తాం, వాళ్ళకేమో అది అర్థం కాదు, వాళ్ళేమో అబద్ధాలు చెప్తారు, అది నిజం అనుకొని ఇడిదాకా వచ్చి గుండు కొట్టించుకొని పోతారు మనోళ్ళు. అట్లా బాగా మంది మోసపోయారు. మోసపోయినోడు ఆ సిగ్గుమానానికి వాళ్ళకి చెప్పుకోడు, అన్న నేను ఢిల్లీ పోతే నాకు ఇట్లా మోసం జరిగింది, నేను ఇన్ని పైసలు నష్టపోయినా అని చెప్పుకోడు కదా. అది వీడికి అత్తే మీకు అర్థమవుతుంది. ఫోన్లో మాట్లాడినంత ఈజీ కాదు ఢిల్లీలో బండి కొనుక్కొని ఇంటి దాకా వచ్చుడంటే. ఒకసారి రారి సార్, మీకు ఇక్కడికి అత్తే మార్కెట్లో తిరిగితే మీకు కూడా అవగాహన వస్తుంది. ఈ బండి అయితే అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర ఆరు లక్షల యాభై వేలు చెప్తుండు. Mahindra X U V five double zero W six black colour first owner, రెండు వేల పదిహేను అక్టోబర్ రెండు వేల పదిహేను డిసెంబర్ రిజిస్ట్రేషన్. ఢిల్లీలో రెండు వేల ఇరవై ఐదు వరకే జీవితకాలం ఉంటుంది. డీజిల్ బండి ఢిల్లీలో పది సంవత్సరాలే. ఈ బండి మన దగ్గర పదిహేను సంవత్సరాలు వస్తుంది. పల్లా ఒక ఐదు సంవత్సరాలు గ్రీన్ ట్యాక్సీ కట్టి కూడా తిరగచ్చు. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.
రెడీ అయ్యాయి.
ఇది.